భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహించడమే కాకుండా స్వాతంత్ర ఉద్యమానికి మనకి ఒక సింబల్ అన్ని దేశాలలో ఉన్నట్లుగానే మనకు కూడా ఒక త్రివర్ణ పతాకాన్ని అందించినటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారు కృష్ణా జిల్లాలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అంచెలంచెలుగా ఆయన యొక్క తెలివితేటల్ని, ఆయన యొక్క చలాకీతనాన్ని గుర్తించి మహాత్మా గాంధీ మన దగ్గరికి వచ్చిన తర్వాత 1912లో ఆయన ప్రిటోరియా నుంచి, ఆసియా నుంచి భారతదేశానికి వచ్చిన తర్వాత ఆయనతో కలిసి ఉద్యమాన్ని ఎలా ప్లాన్ చేయాలి, ఉద్యమంలో ఏ విధంగా పాల్గొనాలన్నటువంటి విషయాల్ని చర్చించేవారు. ఆయనతో పాటు నెహ్రూ గారిని, ఆనాటి మరి రాజగోపాలాచార్యని అందరితో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆయన కొన్ని విషయాల కోసం ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కర్ణాటక వెళ్ళి డైమండ్స్, వజ్రాల గురించి చాలా పరిశోధనలు చేశాడు. బుక్ కూడా రాశాడు డైమండ్ మీద. అలానే కొన్నాళ్ళు బళ్ళారి ప్రాంతంలో పత్తి పండించాడు. పత్తి మీద కూడా హైబ్రిడ్ జాతుల గురించి, పత్తి జాతుల గురించి ఒక బుక్ రాశాడు. ఆ తర్వాత మరి జూలై 2 1947లో, 1929లోనే ఆయన ఒక దాన్ని సమర్పించాడు. ఆ తర్వాత అనేక మార్పులు చేసి 22 జూలై 1947లో మూడు రంగుల పతాకాన్ని నడిమధ్య అశోక చక్రం నుంచి ఆయన మరి చాక్అవుట్ చేసినటువంటి త్రివర్ణ పతాకాన్ని మనకి అందించడం జరిగింది. దాంతోనే మనం 1931 నుంచి కూడా అది ఆచరించిన దగ్గర నుంచి కూడా మనం దాంతోనే పోరాటం చేశాం. 1947లో అఫీషియల్గా దాని దేశం, మన భారతదేశం యొక్క శాశ్వత చిహ్నంగా త్రివర్ణ పతాకాన్ని మరి అందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా త్రివర్ణ పతాకంతో మనం అన్ని భారతదేశం అన్ని అఫీషియల్ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దీని వెనక ఉన్నటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారి కూతురు మాచర్లలో ఉండటం, ఆయన కొడుకు మన లెక్చరర్ కావటం, మన మాచర్లలో ఉండటం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికంగా జరిగినాయి. అయినా కూడా అది మన అదృష్టంగా మాచర్ల వాసులు భావించాలి. త్రివర్ణ పతాకం వెనుక ఉన్నటువంటి పింగళి వెంకయ్య గారి కృషిని, పింగళి వెంకయ్య గారిని ఎప్పుడు కూడా భారతదేశం గుర్తుంచుకుంటుందని మీ అందరికీ మనం చేస్తాం.